చెయ్యమ్మా, ఏంట్రా బాబు ఇంకా రాలా?
ఈడెక్కడున్నాడో ఏంటో.
మీ నానేట్రా?
వస్తున్నారు రా, వస్తున్నారు, ఆన్ the way.
ఛ,
ఇంకా రాకపోవడండి, ఒకసారి కాల్ చేసి వద్దాం.
ఇంకా రాలా. అమ్మయ్యా వచ్చేసాడు.
నమస్తే.
హలో అండి, మీ అబ్బాయి వస్తా అన్నారు, మీరు వచ్చారేంటి?
ఏ జోకా, నేనే.
నువ్వా? ఆ జుట్టుకి కలరేసి మేనేజ్ చేసావు, మరి గొంతు సంగతి
నేను మేనేజ్ చేస్తా కదా, పద. అసలే నాకు చాలా అపాయింట్మెంట్లు ఉన్నాయి.
ఏం చేస్తావో పద.
ఏ అన్న వచ్చాడు. మా అన్నరా?
మీ అన్న అన్నేంటి? ఏ మా నాన్నరా, ఏ మా నాన్నరా.
రే మా అన్నరా?
రే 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 ఆగండి రా ఫయాజ్.
ఏ మా అన్న బే.
సరే, నాకు 2 పేమెంట్లు వదులుకోవాలని లేదు, అందుకే పంటలేద్దాం. ఫస్ట్ ఎవరు గెలిస్తే వాళ్ళకి నాన్నని, సెకండ్ వాడికి బ్రదర్.
సార్.
ఓకే ఓకే దా.
ఓకే ఎస్ పదండి నాన్నగారు.
పద బాబు.
May come in sir?
Yeah, come in.
Thank you sir.
Hello.
నమస్కారం.
నమస్కారం.
ఏరా పోనీ నేను యాక్ట్ చేయనా మీ ఫాదర్ లాగా?
నాన్న వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న వద్దు నాన్న.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
అమ్మో పసుకట్టేస్తాడేంటి?
లాస్ట్ క్వార్టర్ వచ్చినప్పుడు చూసుంటారు.
అవును సార్.
ఇంతకీ మావాడి గురించి చెప్పండి.
ఏం చెప్పాలండి మీ వాడి గురించి? రోజు ఆఫీస్కి వస్తాడు, కానీ ఆఫీస్లో పని కంటే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయి.
బానే ఉన్నాయి మావాడి దగ్గర అయితే. అసలు ఇంతకీ ఏం చేశాడు చెప్పండి.
ఏం చేశాడా మీరే చూడండి.
దీంతో ఆడదాం. ఛా,
అరే అరే నేను వేస్తారా, నాకు కూడా కొన్ని పేపర్లు ఇవ్వరా.
అవునా సరే.
రే ఆ పేపర్లు ఎందుకు తీస్తున్నావురా? రే వద్దురా.
అది పడింది. Yes.
Vamsi, bring those project papers.
అంటే ఆ ప్రాజెక్టు అసలు నీకు డౌట్స్ రావా?
వాట్?
అంటే అసలు నీకు డౌట్స్ ఏం రావా అని.
రావు.
కానీ నాకు డౌట్ ఉంది.
ఏంటి?
నువ్వు ఇక్కడ 1 వీక్ నుంచి చేస్తున్నావు, you are too perfect. కానీ నేను ఇక్కడ 1 year నుంచి చేస్తున్నాను, I'm not perfect. I think we have to spend more time. By the way, I'm Vamsi.
I'm Sheeja.
చూసారుగా, అమ్మాయిలతో సొల్లు కొట్టాలు, అదేదో పిచ్చి పిచ్చి గేమ్లు ఆడ్డాలు, పనికి మాలిన పనులను చేస్తున్నాడండి.
ఓహో అంతేగా.
అంతేగానా? అసలు మీ వాడు రిపోర్ట్ చూసారా?
ఇక చాలేండి, చాలా అపాయింట్మెంట్లు ఉన్నాయి.
నా
అదే అండి, డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, వెళ్ళాలి.
అవును సార్,
వెళ్ళొస్తానండి. నమస్కారం, అతి త్వరలో మళ్ళీ కలుద్దాం.
అది కాదండి, మీ వాడిని చూస్తే మీరు తిడతారు.
ఓకే, పర్లేదు పర్లేదు, ఉంచుకోండి.
thank you sir.
అరే యా నుంచి వస్తారా వీళ్ళంతా?
ఎవరండి మీరు? మిమ్మల్ని ఎక్కడ చూడలేదే.
సార్, ఈ ఆఫీస్లో ఎంప్లాయీ సార్.
ఈ ఆఫీసులోనా? మొన్న ఆఫీస్ బాయ్ హైర్ చేసుకున్న మేస్త్రి నువ్వేనా? ఉండు, నీకు 10 రూపాయలు.
చిచ్చి కాదు సార్, నేను employee sir.
Employee Chilmama private limited.
Yes sir.
మీరు పొరపడినట్టున్నారు. మీ పేరేంటి?
Nakkala Naga Narendra sir.
ఏంటి నక్కల నాగ నరేంద్ర నువ్వేనా?
Yes sir.
ఇన్ని రోజులు ఆఫీసులో నీ పేరు వినడమే గానీ ఫస్ట్ టైం మనిషిని చూస్తున్నా.
చూసావా మన గురించి ఎలా చెప్తున్నాడు?
మరి అదే నా కొడుకుంటే.
ఒక ఇన్విజిబుల్ మ్యాన్, ఒక హాలో మ్యాన్, ఒక మిస్టర్ ఇండియా, తర్వాత మనోడే. <laughs> అరే ఒక పిచ్చింగ్లో కనిపించలేదు, టీమ్ మీటింగ్లో కనిపించలేదు, ప్రెజెంటేషన్లో కనిపించలేదు, అయినా A++ ఎలా? హౌ?
వాడు కనపడ్డా అంతే.
అసలు ఏం చేస్తావమ్మా నువ్వు ఆఫీస్లో?
నేనా సార్?
అరే ఈ ప్రాజెక్టులు ఇవన్నీ మన వల్ల కాదు, కానీ మిమ్మల్ని పిక్ చేసుకోవాలన్నా, డ్రాప్ చేయాలన్నా, ఫుడ్ ఏమైనా కావాలన్నా మొహమాటం లేకుండా అడగండి, అంతే. అంతకు మించి నా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఫైనల్గా ప్రాజెక్ట్ సబ్మిషన్లో మాత్రం నా పేరు ఉండాలి, ఓకే?
సరే, anyways you are doing good.
ఇంతకీ మా వాడి బిహేవియర్ ఎలా ఉంది?
అసలు కనిపిస్తేనే కదండి.
ఇంకేం లేనట్టుగా అంటా కుదరా.
మళ్ళీ కలుద్దాం సార్.
నెక్స్ట్ మీటింగ్లోనే కదా, నాకు తెలుసు.
<laughs> అంతే.